ఈ ఆలయ బాగు కోసం ఈ టెంపుల్ జాగలు ఆక్రమణకు గురి కాకుండా చూడాలని చెప్పి నా దగ్గరికి వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చారు. తప్పకుండా వస్తా అని చెప్పినాం. మా మిత్రులు భారతీయ జనతా పార్టీ నాయకులు సరిత గారు, అంతేనా? మా మిత్రులు శ్రీ గణేష్ గారు, మరొక మిత్రులు నగేష్ గారు, అందరికీ నమస్కారం. తప్పకుండా ప్రజలు ఉపయోగించుకునే దేవాలయాల కోసం ఉన్నటువంటి జమీన్లు ఏవైతుందో సరిపోకపోతే అక్వైర్ చేసి మంచిగా చేసుకుంటాం. కానీ నాకు ఎందుకంటే ఈ ప్రాంతంలో నేను ముప్పై రెండు ఏళ్ళుగా ఉంటున్నాను. జాతర అయినప్పుడల్లా ఎంత రద్దీ ఉంటుందో, ఎంత బ్లాక్ అవుతుందో నాకు తెలుసు. కాబట్టి అలాంటి ఈ ఆలయ ప్రజల సౌకర్యార్థం కోసం ఇంకేమైనా అవసరమైతే రెండు ఎకరాలు మూడు ఎకరాలు అక్వైర్ చేసి ఇవ్వాలి. కానీ ఉన్న భూమిలో డెబ్రీస్ పోసి ఇవాళ దాన్ని కూడా ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నట్టు చెప్తా ఉన్నారు. తప్పకుండా పై అధికారులతో మాట్లాడి ఈ సమస్య పరిష్కారంలో నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మాటిస్తున్నా. నేను ఈ ప్రాంతంలో మీ కళ్ళ ముందు ఈ స్థాయికి వచ్చిన బిడ్డను, తెలంగాణ ఉద్యమంలో ఇరవై ఏళ్ళు పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఇక్కడే కొట్లాడిన, రాష్ట్రం వచ్చిన తర్వాత ఆర్థిక మంత్రిగా ఉన్న ఇక్కడ, మొన్న కరోనా వచ్చినప్పుడు ఆ కరోనా కష్టకాలంలో కూడా నేనే మంత్రిగా ఉన్నా. ఒక రకంగా బాధ అనిపించే క్షణాలు అయినప్పటికీ కూడా, ప్రతి నిత్యం దుఃఖపడేటువంటి క్షణాలు అయినప్పటికీ కూడా బాధ్యత కాబట్టి ఆ దుఃఖాన్ని దిగమింగుకొని మేము ప్రజల మధ్యలో దవాఖాన మధ్య ఎట్లున్నా మీరు చూసిండ్రు. నేను ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఉన్నా. తప్పకుండా ఇవాళ ఈ కంటోన్మెంట్ ఏరియా అనేది, ఈ ఆఫీస్ అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఆఫీస్ కాబట్టి డెఫినెట్గా మాట్లాడి ప్రజల సౌకర్యార్థం కోసం ఉండేటువంటి దాన్ని కాపాడంలో మీరు చేస్తున్న కృషికి నా వంతు సహకారం అందిస్తానని చెప్పి మనం చేస్తూ మహంకాళమ్మ దీవెనలు మీకు మాకు చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం.